వదినేనా? చెప్పులను ఏం చేయాలి మనము? ప్రతిరోజు చెప్పులను వరుసలో పెట్టాలి కదా, కదా పెట్టాలి కదా. ఈ రోజు మనం ఎట్లా పెడుతున్నామో రోజు అట్లనే రోజు మనం ఏం చేయాలి? చెప్పులని వరుసలో పెట్టాలి కదా. పెడతారు కదా అందరూ? ఆ గుడ్ పిల్లలు మీరందరూ. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాము? మీరు అందరూ స్నానం చేసిండ్రా? లాస్ట్ స్నానం చేసి వచ్చినావా? మళ్ళీ జుట్టు దూకున్నావా నువ్వు? చూడు ఒకసారి నీ చేతుల కిందకి పెట్టుకో, చూడు ఒకసారి. దూకోలే కదా. ఇంకెవరెవరు దూకొచ్చుకున్నారు జుట్టుని?
టీచర్, మా మమ్మీ స్టైల్ షూట్ అయింది.
ఆ గుడ్. సాయిశ్రీ మంచిగా వేసుకొచ్చింది కదా జుట్టు, స్టైల్ జుట్టు అంటే చూడండి అది కదా. గుడ్. నీవమ్మా, నీవెన్ని జుట్లు వేసుకొచ్చినావు?
మా మమ్మీ మంచి చేస్తారు టీచర్.
రెండు జుట్లు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? దువ్వే ఎవరెవరు దూకొచ్చుకున్నారో వాళ్ళకి దూదు, సరేనా? ఇది అద్దం పట్టుకో, నువ్వు ఎంత మంచిగా చూసుకో ఒకసారి. దూదుమా? గుడ్. అమ్మ ఎంత అందంగా కొడుతున్నాడు కదా దూతే. దువ్వుతే ఈ దువ్వుతే ఏం చేస్తే ఏమైతే తెలుసా, మన ముఖం అనేది మంచిగా అనిపిస్తుంది అందంగా. చూడ, ఇంతకుముందు ఎట్లా ఉండే పిచ్చి పిచ్చిగా, ఇప్పుడు ఎంత నీట్గా ఉంది కదా. చూసుకో ఒకసారి, మంచిగా చూసుకో. గుడ్. ఇది పట్టుకో, దువ్వుకో ఒకసారి. దువ్వుకో. నేను మళ్ళీ పిచ్చి పిచ్చి చేయకూడదు, మంచిగా దువ్వుకోవాలి. ఇప్పుడు నేను ఇట్లా దూనే ఇట్లా దువ్వాలి నువ్వు, సరేనా? గుడ్. ఇప్పుడు నీవు మంచి కూర్చో, నువ్వు అందరు మంచి కూర్చోవాలి, సెట్ రైట్గా కూర్చోవాలి. దూ నువ్వు అద్దం చూసుకో ఒకసారి ఫేస్. దూందా నేను? అమ్మో మైత్రి గుడ్, ఎంత బాగున్నావు కదా మైత్రి, నువ్వు అందంగా కొడుతున్నావు. గుడ్. అక్కకి
చెప్పాలి నువ్వు.
నువ్వు చూసుకోమ్మా. అక్కడి బాగుండవా? అక్కడి మానస్వినికి, మానస్విని చూసుకో, అద్దం అద్దం చూసుకోమ్మా, పట్టుకో, పట్టుకొని చూసుకోవాలి. నువ్వు ఇట్లా ఫేస్ చూసుకో. దూకో, దూకోవా? సరే ఇక్కడ మానస్విని మంచిగా రెడీ అయ్యింది ఇప్పుడే. నువ్వు కృతిక పట్టు, దూకో. అద్దం ఈ చేతిలో పట్టుకోవాలి, ఈ చేతిలో అద్దం పట్టుకో, ఈ చేతిలో దువ్వాలి. అన్నం తినే చేతి ఏది? కుడి చేతి, ఆ చేతితో దూకోవాలి. నీ మంచి కూర్చో, అద్దంలో చూసుకో. గుడ్ గుడ్, బాగా దూకుతున్నావు. ఇక్కడి ఈడ నీవు దూకోమ్మా కీర్తి. అద్దంలో చూసుకోవాలి కదా, అద్దంలో చూసుకుంటే దూకునికి వస్తుంది. ఇంకా నెక్స్ట్ లాస్ట్ దూకో. ఓ మంచి సగం ఎప్పుడైనా దేవుడా, ఒక్క పాప కూడా వస్తలేరు. మంచిగా నాలే. నెక్స్ట్ సాయిశ్రీ చూసుకుంటుంది, మంచిగా దూకొచ్చుకున్నది కదా సాయిశ్రీ. సాయిశ్రీ చూసుకొని నువ్వు ఎంత మంచిగా ఉన్నావు, అందంగా కొడతారు పిల్లలు ఇట్లా దూకున్నప్పుడు. నువ్వు తీసుకోము ఇక్కడ, నీకు కొంచెం జుట్టు జరిగిపోయింది కదా, ఇక్కడ చూడు, ఇట్లా దూకోవాలి. ఈమెకి నువ్వు చూసుకో, మంచిగా ఇట్లా పెట్టుకో, ముందర ఇట్లా చూసుకో అద్దం. ఈ చేతితోటి దూకోవాలి ఇట్లా. ఇప్పుడు దూకు, అద్దం ఈ చేతితో దూకో. ఇంకా మీరు ఇంటికాడ కూడా ఇట్లనే అద్దం చూసుకొని దూకుంటారు కదా, అట్లనే దూకోవాలి చూడండి. రోజు మంచిగా తల నున్నగా దూకొని రావాలి, మంచిగా క్లిప్పులు పువ్వులు పెట్టుకొని రావాలి కదా. ఇంకో చల్ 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 అట్లా కాదు ఇక్కడ. పట్టమ్మా నీవు. సరేనా? ఇప్పుడు అందరూ ఒకసారి మంచిగా ఉన్నారు కదా. ఆ మనం ఏం చేయాలి, రోజు అద్దం దువ్వెన తోటి దూకోవాలి కదా. అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి.